ఎన్నికల సన్నాగ సమావేశాన్ని ఇవాళ జడ్సల నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉండాలని గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ బూత్ లెవెల్లో ప్రతి ఇంటికి వెళ్ళాలని ఇంటింటి ప్రచారం కూడా చేపట్టి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక పథకాల విషయంలో ప్రజల్లోపల అవగాహన కల్పించాలని ఇప్పటికే పార్టీ కార్యక్రమాలు తీసుకున్నది మరి దాని విషయంలో మరి ప్రతి కార్యకర్త కూడా ఈ లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా సమస్యలను గుర్తిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా వారు కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చినటువంటి మాటను కూడా తూట్లు పడిచి కేవలం బీసీలను మోసం చేస్తూ ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లని ఆ ఫార్టీ టూ పర్సెంట్లో పది శాతం ముస్లింల రిజర్వేషన్ కూడా కలిపి మరి బీసీలకు అని చెప్పడం అనేది ఇది పెద్ద మోసం అనేటటువంటి విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఆ విషయాన్ని వాళ్ళు చెప్తున్నటువంటి మోసాన్ని ప్రజలు గ్రహించాలని చెప్పి నేను కోరుతా ఉంది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకే మీరు రిజర్వేషన్లు పెట్టండి ముస్లింల రిజర్వేషన్ కలపకుండా నలభై రెండు శాతము బీసీలకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో మరి ఈరోజు వారి కార్ ఈ యొక్క వాళ్ళు ఏదైతే వాళ్ళ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసామని అదని ఇదని పార్లమెంటు ఐ మీన్ రాష్ట్రపతికి పంపినాము గవర్నర్ పంపినామనేటటువంటి దాంట్లో డొల్లా బిల్లులు పంపించి ప్రజల్ని బీసీలని మోసం చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తుందో ఆ మోసాన్ని తెలంగాణ బీసీ వర్గాలన్నీ ఎలా గుర్తించినాయి వాళ్ళు చేస్తున్న అన్ని మోసాలను బీసీ వర్గాలు గమనిస్తున్నాయి కాబట్టి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇచ్చిన అన్నిటి కూడా ఈరోజు నెరవేర్చకపోగా ప్రజల్ని మోసం చేస్తూ ఓ పక్క బీసీలను మోసం చేస్తూ ఓ పక్క ఎస్సీ ఎస్సీలను మోసం చేస్తూ ఓ పక్క ఈ రాష్ట్రాలలో పాలనలో కూడా కంప్లీట్గా ఈరోజు ఒక పరిపాలన ఏదైతే ఉందో ఆ పరిపాలన కూడా అసలు ఏ విధంగా కూడా పరిపాలన కూడా ఒక అనుభవపూర్వకమైనటువంటి పరిపాలన లేకుండా అనుభవాలు ఏమితో జరుగుతున్నటువంటి పరిపాలనలో తెలంగాణ తీవ్రంగా నష్టపోయింది తెలంగాణ ప్రజలు నష్టపోతూ ఉన్నారు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించి ఈ ప్రభుత్వం పైన ప్రతి విషయంలో కూడా ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల సమస్యల పైన పోరాటాలు చేసి ప్రజల సమస్యల పైన ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా వారి వెంబడి ఉండే విధంగా భారతీయ జనతా పార్టీ గెలిపించాలని మీ ద్వారా ప్రజల్ని కోరుతాం అమ్మా ఇప్పుడు ఒకటి విషయం ఇంపాక్ట్ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఇంపాక్ట్ ఉంది కాబట్టి అందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు ఓకే ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు అందరు చూపు ఎందుకుంది ఈరోజు దేశంలో ఒక సక్రమమైనటువంటి పాలన అవినీతి రహితమైనటువంటి పాలన ఒక స్వచ్ఛమైనటువంటి పాలన దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలవబెట్టబోతున్నటువంటి పరిపాలనను చూసి అందరూ ఆకర్షితులైతున్నారు పార్టీపై అవినీతి పాలనలో కంప్లీట్గా కూరుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రావాలని ప్రతి ఒక్కరు ఈరోజు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు దాంట్లో భాగంగానే ఈరోజు బాలరాజు గారు వస్తున్నారు రేపు ఇంకొకరు వస్తారు ఇంకొకరు వస్తారు ప్రజల లోపల ఉండి ప్రజలకు సేవ చేయాలి రాజకీయాల్లో మేము ఉండాలి రాజకీయాల్లో మేము ఇంకా ఎదగాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తారు రాహుల్ గాంధీ ఓటుపోయినప్పుడు ఇదే పాట పాడుతుంది ఫస్ట్ టైం కాదు